హాయ్, హలో, నమస్తే. భారత రాజ్యాంగంలోని రెండో భాగమైనటువంటి పౌరసత్వం గురించి నేడు విశ్లేషించుకుందాం. అందులో మొదటగా ఆర్టికల్ ఐదు ఏం చెబుతుందంటే, రాజ్యాంగం ప్రారంభం నాటికి పౌరసత్వం. రాజ్యాంగం ప్రారంభం నాటికి పౌరసత్వం. రాజ్యాంగ ప్రారంభంలో ఎవరైనా వ్యక్తి భారతదేశ భూభాగంలో నివసించి చుండినచో మరియు భారతదేశ భూభాగంలో జన్మించిన వాడైనచో లేక అతని తండ్రి లేక తల్లి భారత భూభాగంలో జన్మించిన వా వారైనచో లేదా రాజ్యాంగ ప్రారంభానికి ముందు ఐదు సంవత్సరాలకు తక్కువ కాకుండా ఆ వ్యక్తి భారత భూభాగంలో సాధారణ నివాసము కలిగిన వాడైనచో అతడు భారతదేశ పౌరుడు అగును. భారత పౌరసత్వం చాలా క్లియర్గా చెబుతుంది. భారతదేశంలో జన్మించిన వాడైనను లేదా తన తండ్రి లేక తల్లి భారత భూభాగంలో జన్మించిన వారైనను, అది లేక భారత భూభాగంలో ఐదు సంవత్సరాలకు తక్కువ కాకుండా తన స్థిరపడి ఉన్నవాడైనను అట్టి వానిని భారత పౌరుడిగా అతను పౌరసత్వాన్ని కలిగి ఉంటున్నాడు. అయితే ఈ ఆర్టికల్లో మనం స్థిర నివాసం అనే పదాన్ని చూస్తున్నాం. ఇది అమెరికాలో మాదిరిగా కాకుండా ఇండియాలో ఒకే ఒక స్థిర నివాసం ఉంటుంది, అదే భారత స్థిర నివాసం. నీవు ఏ ప్రదేశంలో స్థిరపడ్డా నీకు ఆ ప్రదేశం నీకు స్థిర నివాసం అవుతుంది. అలాగే ఒక example, Supreme Court Chandigarh Housing Board Gurmeet Singh రెండు వేల రెండులో టూ ఎస్సిసి ఇరవై తొమ్మిది కేసులో ఒక వ్యక్తి ఎక్కడైతే తన శాశ్వత గృహమును కలిగి ఉంటాడో లేదా శాశ్వతంగా లేదా స్థిరంగా ఏళ్ల తరబడి జీవించుటకు ఉద్దేశమును కలిగి ఉంటాడో అతని అదే అతని స్థిర నివాసం అని సుప్రీంకోర్టు పేర్కొనబడింది. ఇంకా మరిన్ని భారత రాజ్యాంగంలోని ప్రతి భాగమును ప్రతిరోజు మీకు మీ ముందు ఉంచడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ క్లిక్ చేస్తారని మనసారా కోరుకుంటూ thank you to all.